సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము పురోహితులు మూడవ భాగము. జ్యేష్ఠపుత్రుడు సరిగా ఆదర్శముగా నున్న కాని కుటుంబము బాగుపడదు. అట్లే నాలుగు వర్ణములలోనూ జ్యేష్ఠుడుగు బ్రాహ్మణుడు సరిగా ఆదర్శముగా నున్న కాని లోకము బాగుపడదు. బ్రాహ్మణుడు స్వార్థమును త్యజించి ఆదర్శముగా నుండి ఇతరులను కూడా స్వార్థరహితులుగా మార్చవలెను. పురోహితుల యొక్క స్వార్థ సంకుచిత భావములే వారి దారిద్ర్యమునకు కారణములు. పురోహితుడన్న ఎంత ఉచ్చ స్థానములో నుండవలెను? అతడు రాజగురువుగా నుండవలెను. అతడికి ఎట్టి ఆర్థిక సమస్య లేకుండా చేయవలసిన బాధ్యత లోకముపై నున్నది. అతడు ప్రశాంతముగా నున్న కాని వైదిక కర్మలు భక్తి కర్మలుగా జరగవు. అతడు దరిద్రుడైనచో వైదిక కర్మలన్నీయు అతడి భుక్తి కర్మలుగా మారి వ్యర్థములగును. బ్రాహ్మణుడు కేవలము కొన్ని మంత్రములను కంఠస్థము చేసి కొన్ని క్రియలను నేర్చి వైదిక కర్మలను కేవలము తన భుక్తి కర్మలుగా మార్చుకొన్నందువల్లనే దారిద్ర్యము అతడికే కాక లోకమునకు సంభవించుచున్నది. చేయించుకొనువాడు వ్యసనములకు ఎంతో ఖర్చు చేయును కాని వైదిక కర్మల దక్షిణలో లోభించుచున్నాడు. వానిని నాశనము చేయు వ్యసనములకు అధిక దక్షిణలనిచ్చుచున్నాడు. వానిని ఉద్ధరించి రక్షించు వైదిక కర్మలకు మాత్రము అల్ప దక్షిణలను ఇచ్చుచున్నాడు. పురోహితుడు కూడా ఆ దక్షిణపైనే దృష్టిని ప్రసారించుచున్నాడు. చేయించుకొను యజమాని శక్తి ఉండియు లోభముతో తక్కువ దక్షిణనిచ్చినచో భగవంతుడు వానిని శిక్షించి ఆ దక్షిణను వడ్డీతో పదింతలుగా నష్టపరిచి దానిని అనేకుల ద్వారా కడకు పురోహితునకు చేర్చుచున్నాడు. భగవంతుడు ఈ లోకమను జూదములో ఆడగల అతి సమర్థుడు. కావున శక్తి కలిగియు దక్షిణలో లోభించినను పురోహితుడు మౌనముతో నుండవలనే కాని కలహించరాదు. దైవ విశ్వాసము కలిగి ఇచ్చిన దక్షిణను గ్రహించి తృప్తితో ఆశీర్వదించి వెడలిపోవలను.
అప్పుడే అతడు అగ్నిమీళే పురోహితం అను వేదారంభమగు అగ్నిదేవుని స్థానమున ఉండగలడు. అట్లు కానిచో ఈనాడు పురీషస్య చ రోషస్య హింసాయా తస్కరస్య చ అను నాలుగు దుర్గుణముల యొక్క ప్రథమాక్షరముల సంయోగముతో పురోహితుడని పిలువబడి హేళనకు గురియగుచున్నాడు. ఎంతటి ఉచ్చావస్థలో నుండవలసిన వాడు ఎంత నీచావస్థకు వచ్చుచున్నాడో గదా. వైదికుడనగా కోర్కెలు లేనివాడని శ్రోత్రీయశ్చ కామహతస్య అని శృతి చెప్పుచున్నది. వైదికుడనగా జ్ఞాని అని అర్థము. వేదము అనగా జ్ఞానము. విద్ జ్ఞానే. వేదార్థము తెలియకపోవుట వలన వేదజ్ఞానరహితుడై అవైదికుడు అనగా అజ్ఞాని అగుచున్నాడు. ఎవడు నిష్కామముగా కేవలము భగవత్ప్రీత్యర్థము వైదిక కర్మలనాచరించి ఇతరుల చేత ఆచరింప చేయుచున్నాడో అతడే వైదికుడు. నిష్కామ కర్మయోగములే వైదిక కర్మలగు భగవదారాధనములు. భగవదారాధనములను వ్యాపింపచేయుటయే లక్ష్యము కావలయును కాని వాటిని వ్యాపారము చేయరాదు. వైశ్యుడు వస్తువులను విక్రయించునప్పుడు కొనువాడి యోగ్యతను బట్టి వ్యాపారము చేయవలెను. పేదవానిని యోగ్యుని మోసగించరాదు. అట్టి వ్యాపారము వైదిక కర్మ వలె పవిత్రము. ఇక వ్యవసాయము వంచనారహితమైనది. కావున పరమ పవిత్ర వృత్తి. ఆపద్ధర్మముగా ఏ వర్ణము వారలైనను ఏ వృత్తినైనా స్వీకరించవచ్చును. వ్యవసాయము చేయువారు చేయు పశు పక్షి హింస వలన ఆ జీవులు క్రిమికీటకములుగా జన్మించి వీరి పంటలను నాశనము చేసి వారికి లోకమున వేదన కలిగించుచున్నవి. కావున మాంసాహారము మానవలయును. వ్యవసాయము చేయునప్పుడు మాంసాహారులను సైతము ఇవి క్రిమికీటకములుగా జన్మించి వారిలో చేరి వారికి రోగములను కలిగించి వారికి తీవ్ర వేదనను ఇచ్చుచున్నవి. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారములో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.